అందరికీ నమస్కారం. nirudyoga bruthi scheme కొద్ది రోజుల్లో రానున్నది. నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నది. దీని గురించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించారు. నిరుద్యోగ భృతికి కావాల్సిన అర్హతలు: అభ్యర్థి వయసు 22 నుంచి 35 సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. విద్యార్హతలు: కనీస అభ్యర్థి ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఎవరైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి కానీ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. మరియు నిరుద్యోగ భృతి పొందాలన్న అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఆదాయం నెలకి 10,000 కన్నా ఎక్కువ ఆదాయం అభ్యర్థికి ఇతర మార్గాలు ద్వారా లేకుండా ఉండాలి. భూమి పరిమాణాలు కూడా చూసుకోవాలి. అభ్యర్థి కుటుంబ గ్రామీణ ప్రాంతాలలో భూమి పరిమాణం 5 ఎకరాల కన్నా తక్కువ కలిగి ఉండాలి. మరియు పట్టణ ప్రాంతాల్లో 1500 చదరపు అడుగుల స్థలం కన్నా తక్కువ కలిగి ఉండాలి. అదేవిధంగా వారి ఇంట్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. ఇవన్నీ ఉన్నట్లయితే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నారు. ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చును. Thank you.